మా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు ఒక అద్భుతం మీకు చెప్పాల్సింది. మరి ఇంత మంచి స్కూళ్ళు నడుస్తున్నాయి, మరి ప్రైవేట్ పాఠశాలలో లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నారు తల్లిదండ్రులు. మరి మేము మంచిగా చెప్తున్నాం, రండి అని చెప్తున్నాం. ఒకటే ఒక బాధ ఏంటంటే పిల్లల తల్లిదండ్రులు స్టేటస్గా ఫీల్ అవుతారు వాస్తవంగా. అంటే మేము మా పిల్లలు ప్రైవేట్ పాఠశాలలో చదివితేనే మేము మా స్టేటస్ పెద్దగా అని ఫీల్ అవుతున్నారు. అట్లనే కానీ చదువు మంచిగా వస్తుందని ఫీల్ అవుతలేరు వాళ్ళు. ఈ స్కూల్లో చదువు మంచిగా ఉంటుందా, ఆ స్కూల్లో చదువు మంచిగా ఉంటుందా అని ఫీల్ అవుతలేరు. ఏ స్కూల్లో చదివిస్తే మా స్టేటస్ పెరుగుతుంది అని మనం గమనిస్తున్నాం. ఇవాళ మంత్రుల పిల్లలు ఎక్కడ చదువుతారంటే ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదువుతారు. ఆ స్కూల్ ఎట్లుంటుందంటే ఎల్కేజీ చదువుకునే పిల్లవాడికి పది లక్షల ఫీజు ఉంటుంది. ఇక దానికంటే కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళు ఐదు లక్షల ఫీజులు ఇస్తారు. ఇంకా తక్కువ ఉన్న ఫీజులు మన దగ్గర చూస్తాం ఐదు వేలు పదివేలు ఉంటుంది. మా దగ్గర జీరో, ఒక్క రూపాయి తీసుకోకుండా మేము చెప్తాం. వాళ్ళు పది లక్షల ఫీజు ఉన్న దగ్గర చెప్పేది ఏంటంటే ఏబీసీలే చెప్తారు. ఆడ కూడా మేము కూడా చెప్పేది ఏబీసీలే. కానీ మన దగ్గర ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఉన్నది. ఆ స్కూల్లో ఆ స్టేటస్ ఉన్న వాళ్ళు చదువుతారు, ఈ స్కూల్లో ఈ స్టేటస్ ఉన్న వాళ్ళు చదువుతారని. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళమే. వీళ్ళు ఒక్కొక్కళ్ళన్నా గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు లేరు. అంటే అటువంటి పరిస్థితి ఇవాళ సమాజంలో ఉన్నది. స్టేటస్ని బట్టి స్కూల్ అనేది పరిస్థితి ఉన్నది. దయచేసి దాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ విషయం చెప్పన్నా, టెన్త్ దాకా ఇంటర్ దాకా ఇదంతా, ఇంటర్ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ స్కూల్కే పోతారు. ఇలా త్రిబుల్ ఐట్ల సీట్ కోసం ప్రయత్నం చేస్తాం అందరం. త్రిబుల్ IT అనేది గవర్నమెంటే, జేఈ మెయిన్స్ ద్వారా వచ్చే కాలేజీలు అన్నీ గవర్నమెంట్ కాలేజీలే. మరి కేవలం ఈ ప్రైవేట్ ఈ ప్రైవేట్ వాళ్ళ ఒత్తిడి వలన, ఈ ప్రైవేట్ వాళ్ళు చేసే ఈ స్టేటస్ అనే ఒక మన తల్లిదండ్రుల్లో ఉన్న స్టేటస్ అనే ఆ మైండ్ సెట్ వల్ల ఇలా ప్రైవేట్ వాళ్ళ ప్రైవేట్ స్కూళ్ళు నడుస్తున్నాయన్న సంగతి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. సరే, ఏదేమైనా ఈరోజు మన దగ్గర ఈ కార్యక్రమంను అరేంజ్ చేసి మరి విద్యార్థులలో మంచిగా నిజంగా చాలా వక్తలందరూ కూడా చాలా బాగా చెప్పిండ్రు. పదవ తరగతి అనేది తొలిమెట్టు, అది తర్వాత భవిష్యత్తులో ఈ రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ మంచిగా చదువుకున్న వాళ్ళకు ఖచ్చితంగా మంచి లైఫ్ ఉంటుంది. చాలా కాలేజీలు ఉంటాయి. ఎంపీసీ చేసిన వాళ్ళకు ఐఐటి ఉంటుంది, మళ్ళా జేఈ మెయిన్స్ ఉంటుంది, మంచి ఎంసె మంచి ఎంసెట్ కాలేజీలో సీట్స్ ఉంటాయి. ఈ రకంగా ఏం చేసినా కానీ కష్టపడి చదివిన వాళ్ళకు డెఫినెట్గా సక్సెస్ అనేది దొరుకుతుంది. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎఫిషియన్సీ కోసం పరే ప్రయత్నం చేయు, సక్సెస్ నీ ఎంబడిని ఉరికేస్తుంది అని. మనం ఎఫిషియెంట్గా ఉండాలి. మన చదువు ఎట్లుండాలంటే దేంట్లన్నా రాటు తేలేటట్టు ఉండాలి. మనం ఏదన్నా పరీక్ష రాస్తుంటే మన ఎఫిషియన్సీని చేసుకొని ప్రయత్నం చేయాలి. అరే నాకు సక్సెస్ వస్తుంది, నాకు ఈ సక్సెస్ వస్తే నాకు పది లక్షల జీతం వస్తుంది, అట్లా కాదు. ఎఫిషియన్సీ కోసం ట్రై ప్రయత్నం చేయి, సక్సెస్ నీ ఎంబడి ఉరికేస్తుంది. ఇది మర్చిపోవద్దు. మరి మన దగ్గర ఇప్పుడు విద్యార్థులకు ఐదు వందల అరవై దాటిన వాళ్ళందరూ కూడా త్రిబుల్ IT వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి త్రిబుల్ IT కూడా మనకు దగ్గరనే బాసర్లోనే ఉన్నది. మరి అది రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అది ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలకి మాత్రమే వస్తుంది త్రిబుల్ IT seat. ఎందుకంటే మనకు ప్లస్ ముప్పై.
బూస్ట్ ఇస్తే ఇవాళ మీకు ఒకటో బహుమతి, ఒకటో స్థానం, రెండో స్థానం వచ్చిందంటే ఇది ఒక బూస్ట్ లాగా. ఇక్కడనే ఆగిపోవద్దు.
పదవ తరగతి ఒకటో ఫస్ట్ వచ్చినామనగానే ఇక్కడనే ఆగిపోవద్దు. ఇంటర్మీడియట్, డిగ్రీ లేదా ఇంజనీరింగ్ ఇట్లా కొనసాగుతూ పోవాలా. బడి మధ్యలో మానేస్తే మనము మధ్యలోనే ఆగిపోతాం. తల్లిదండ్రులు మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, ఎంత కష్టమైనా సరే పిల్లలకు కంపల్సరీ వాళ్ళు ఎంత చదివిస్తా చదువుతామంటే అంతవరకు చదివించండి. అవసరమైతే ఎంత కష్టమైనా అనుభవించండి. రేపు వాళ్ళు మంచి స్థానాలకు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని మంచి స్థాయిలో చూసుకుంటారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే పిల్లలు మరి మా తల్లిదండ్రులు చదివిస్తూ ఉన్నారు, వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు, నేను కూడా చదువుకొని మంచి స్థాయిలోకి పోవాలని చెప్పేసి మీరు కూడా ఆలోచన చేసి మంచి మంచి స్థాయి, అంటే గవర్నమెంట్ ఉద్యోగమే రావాలన్నది ఏం లేదు, ప్రైవేట్ ఉద్యోగం సంపాదించినా కూడా ఇవాళ కొన్ని లక్షల రూపాయల ఉద్యోగం అంటే లక్షల ప్యాకేజ్ తోటి ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. అరే ఇవాళ అన్ని ఉద్యోగాలు రావట్లేదు, చాలా పోటీ ఉన్నది అని మనం బాధపడకుండా ఇంట్లోనే కూర్చుంటే కాదు, కంపల్సరీ ఆ పోటీని తట్టుకొని రేపటి నాడు అందరూ మీరు అందరూ కూడా మంచి మంచి స్థాయిలో ఉంటారని నేను కోరుతూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి ముఖ్యంగా ఫస్ట్ మనము ఒక విద్యార్థిగా ఉండాల్సింది ఒబీడియన్స్. ఫస్ట్ జన్మనిచ్చినందుకు మన తల్లిదండ్రులకి రుణపడి ఉంటాం జీవితాంతం. దాని తర్వాత సమాజంలో ఎట్లా బతకాలి, ఎలా ఏ సిచ్యువేషన్లో ఎలా బిహేవ్ చేయాలని మంచి చెడులు నేర్పేటువంటి గురువులకి కృతజ్ఞులుగా ఎల్లప్పుడూ కూడా ఉండాలి. ఈ రెండు విషయాలు మీ మైండ్లో పెట్టుకున్న వ్యక్తి కంపల్సరీ జీవితంలో ఎంత స్థాయికైనా ఎదగగలుగుతాడు. మొన్న సివిల్స్ రిజల్ట్స్లో two thousand twenty four civils రిజల్ట్స్లో చూశారు, ఒక గొర్రెల కాపరి వ్యక్తి ఒక చిన్న కాంప్లైంట్ కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన కాంప్లైంట్ ఆయన అవతారం చూసి రిజెక్ట్ చేశారట. ఆ రిజెక్ట్ చేసిన ఆ సందర్భంలో మైండ్లో బాగా ఫిక్స్ అయింది, నేను ఈయనకంటే పై ఆఫీసర్గా ఇక్కడికి వచ్చి వీళ్ళ మీద నేను పత్తనం చెలాయించాలి. ఆ రోజు ఫిక్స్ అయిన candidate all India rank five fifty six rank తెచ్చుకొని ఐపీఎస్గా సెలెక్ట్ అయింది. అంటే ఒక గోల్ని ఫిక్స్ చేసుకున్నంత మాత్రాన కాదు, దాని మీద స్టిక్ ఆన్ కావడం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి నెక్స్ట్ రాబోయే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యి మీ జర్నీని సాగిస్తారనుకుంటున్నా.
ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, భగత్ సింగ్. నేను ఏడవ తరగతిలో భగత్ సింగ్ విగ్రహాన్ని పెట్టిన. ఇక్కడ పంజాబ్లో భగత్ సింగ్ చేసినటువంటి త్యాగం, ఈ భారతదేశానికి చేసినటువంటి త్యాగాన్ని గుర్తించినాం. ఆయన చనిపోయినటువంటి స్థలానికి వెళ్ళినాం. ఈ దేశంలో బార్డర్లో రోజు రోజుకు జరుగుతున్నటువంటి మొన్న జరిగినటువంటి పహల్గాం దాడుల్లో అమరులైనటువంటి వాళ్ళు ఇట్లాంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, మరి అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, సావిత్రి పూలే బాయి నీలాంటి వాళ్లకు మనలాంటి వాళ్లకు చదువు కావాలని కొట్లాడినటువంటి చరిత్రను నేర్చుకున్నటువంటి వ్యక్తులం మేమందరం కూడా. అందుకే డబ్బున్నా లేకపోయినా ఈ సమాజంలో గౌరవంగా బతకాలి, ఈ సమాజంలో ఇంకొకరికి సాయం చేయాలి, ఈ సమాజంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటు అందరికీ అండగా ఉండాలనే లక్ష్యంతో ఉన్నటువంటి వ్యక్తులం. ఎక్కడ కూడా భయం అనేది లేదు. ఎక్కడ కూడా ఇబ్బంది పడ్డా ఎదుటి వాళ్ళతో చర్చించుకొని ఈ సమస్యకు పరిష్కారం కానీ, లేకపోతే ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళకు నా ద్వారా లేదు వీళ్ళకి సాయం చేద్దామన్నా అని చర్చించుకున్నటువంటి వ్యక్తులం మేము. ఇక్కడ అనేక రకాలుగా ఆలోచనలు ఉన్నారు. వీరందరిపై కూడా వేరే వేరే ఆలోచనలతో ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. కానీ ఎదుటి వాళ్ళకు ఏదో ఒక రకంగా సాయం చేయాలనే పద్ధతితో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ఆ రకంగా ఉన్నటువంటి వ్యక్తులం అనేది కూడా ఈ సందర్భంగా చెప్తాం. మేము ఉన్నటువంటి వాళ్లకు ఇట్లా మోహన్ రెడ్డి అన్న గానో, వీళ్ళు గానో, శివకుమార్ అన్న గానో, ఇక్కడ ఉన్నటువంటి భూమన్న గానో, ఇట్లాంటి వాళ్ళు మరి జేడీ గారు ఏదో ఒక రకంగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు కాబట్టి మేము ఇవాళ ముందుకు పోతా ఉన్నాం. అందుకే రాజకీయాలన్నీ కూడా శాశ్వతమే. ఎప్పుడు కూడా రాజకీయాల్లో మేము చిరకాలం ఉండేటువంటి వ్యక్తులం కాదు. కానీ ఈ సమాజంలో పక్క పొంటి వాళ్ళకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు కానీ, అన్యాయాలు కానీ, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇంకో సమస్య వచ్చినప్పుడు అండగా నిలబడినటువంటి వ్యక్తుల్లో నేను కొన్ని అనేది కూడా చెప్తా ఉన్నాం. అందుకే మేము రాజకీయాల్లో పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాం. కానీ అందరూ అనుకుంటారు ఈ కార్లలో తిరగగానే, ఈ బట్టలు వేసుకోగానే, ఇవన్నీ వేసుకుని కొడుకులు సంపాదిస్తున్నారు అనుకుంటారు. కానీ ఎక్కడ కూడా మాకు తెలిసినటువంటి పని చేసుకుంటూ ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ మాకు వచ్చినటువంటి రూపాయితోనే సాయం చేస్తున్నాం తప్ప ఇంకోటి లేదనేది కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాం. అందుకే పది సంవత్సరాలుగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి వాళ్లకు మేము దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మందికి ప్రభుత్వం ద్వారా పాఠశాలలో అందరినీ ఒకసారికి ఉపాధ్యాయుల్ని దగ్గర చేసి వాళ్ళందరికీ ఖచ్చితంగా రెండు పెన్నులు, ఒక ఎగ్జామ్ ప్యాడ్లు ఇస్తాం. దాంతోపాటు హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకు అండగా ఉంటాం. ఎవరైనా హాస్పిటల్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్లకు చేదోడు వాదోడుగా ఇది ఉంటాం. ఇట్లాంటి కొన్ని ఒక ఐదు పదివేలు ఒక ఇరవై వేలు సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ఆదుకోవడానికి మాకున్నటువంటి మిత్రులకు చర్చించుకొని చేయడానికి ఉన్నటువంటి వాళ్ళమే మేము జన వికాస్ సేవా సంస్థ. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, మనిషికి పరిజ్ఞానం ఇస్తే ఆ పరిజ్ఞానము ఈ చరిత్ర దగ్గర ఇంకెంతకైనా తీసుకుపోతుంది అనేది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిందంటే, చదువుకోవటానికి ఒక మంచి పుస్తకం ఇవ్వండి, వాళ్ళకు బలం కావటానికి కొంచెం తిండి పెట్టండి, వాళ్ళు ఏదైనా చేస్తారు, ఏదైనా సాధిస్తారు అనేది ఆయన యొక్క ఆశయం. అందుకే మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానీ, వాళ్ళ సావిత్రి పూలే గారు కానీ ఆ రోజు ఉన్నటువంటి మూఢ విశ్వాసాలు కానీ, చదువు లేని పరిస్థితుల్లో ఉన్నటువంటి దాంట్లో ఇవాళ మహిళలకు మొదటి పంతులమ్మగా మరి ప్రాధాన్యత పొందినటువంటి నాయకురాలు మహాత్మా జ్యోతి పూలే గారు. అందుకే భగత్ సింగ్ కూడా చెప్పాం కదా, ఈ దేశంలో ఆనాడు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు దోచుకుంటా ఉంటే ఈ దేశంలో జరుగుతున్నటువంటి హింస కానీ, ఈ దేశంలో సంపదలు కానీ ఇవన్నీ కొట్టుకపోతూ ఉంటే బ్రిటిష్ వాళ్ళు ముష్కరులకు వ్యతిరేకంగా మరి చిన్న వయసులో మరి నవ్వుతూ ఉరికంబాలెక్కినటువంటి నేత భగత్ సింగ్. కానీ మిమ్మల్ని ఆ రకంగా కావాలని చెప్తలేము.
ఈ సమాజంలో మీ తల్లిదండ్రులు కష్టపడ్డటువంటి నేపథ్యం, మన అమ్మ నాన్న కైకిలు చేసి, మన అమ్మ నాన్న ఒక రైస్ మిల్లో పనిచేసి, మన అమ్మ నాన్న ఒక బీడీలు చేసి, మన అమ్మ నాన్న ఒక చెప్పులు కుట్టి, మన అమ్మ నాన్న ఒక పుస్తకాల దుకాణంలో పనిచేసి, మన అమ్మ నాన్న కిరణ్ షాపులలో పనిచేసి, మరి ఇవాళ సఫాయి పనిచేసి, ఇవాళ అనేక రకాలుగా ఇవాళ కష్టపడ్డటువంటి పిల్లలు ఉన్నాం మనం అందరం కూడా. ఆ రోజు మేము చదువుకున్నటువంటి చదువులు ఇవాళ చాలి చాలని తిండి, మరి నీళ్ల చారు, పురుగులన్నం, ఇట్లాంటి పరిస్థితి ఉండే హాస్టళ్ళల్లో మా దానికి అప్పుడప్పుడు వచ్చి కొద్దిమంది మిత్రులు తింటా ఉంటారు. మేము అవన్నీ కూడా భరించినటువంటి వ్యక్తులం. మేము ఎక్కువ పెద్దగా చదువుకోపోయినా ఈ సమాజాన్ని చదువుకున్నాం. ఈ సమాజాన్ని చదువుకొని ఈ సమాజంలో ఇవాళ తలెత్తుకొని తిరిగే విధంగా మేము ఇది చేస్తా ఉన్నాం. మేము మేము చదివినటువంటి చదువులు తక్కువ, కానీ వాళ్ళు చెప్పినటువంటి చరిత్ర, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ చరిత్ర, ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి దోపిడీ, ఈ వ్యవస్థలో విద్యా విద్య ద్వారానే ఏదైతే చదువు ద్వారానే ఈ సమాజాన్ని శాసించవచ్చు, చదువు ద్వారానే ఒక కుటుంబాన్ని బాగు చేసుకోవచ్చు, చదువు ద్వారానే నలుగురికి సవాల్ చేయొచ్చు అనేది చెప్పినటువంటి ఆ నాయకుల భావాన్ని మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది తప్ప వాళ్ళ లెక్క పోవాల్సినటువంటి అవసరం లేదనేది చెప్తా ఉన్నాం. అందుకే మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళను మంచి చేయండి. మీరు చదువుకొని ఇవాళ అన్న చెప్పినట్టు ఇవాళ ఒక హాస్పిటల్కి పోతే వందలు వందలు లక్షల లక్షల రూపాయలు అవుతా ఉన్నాయి. మరి ఇవాళ అట్లాంటిది కాకుండా ఇవాళ ప్రభుత్వాలు కూడా చేస్తున్నటువంటి తప్పు విధానాల మూలంగానే ఇవాళ ఇబ్బంది అవుతుంది. అనేక మంది పోరాటం చేయంగా మూలంగా, అనేక మంది ఇట్లాంటి ఉపాధ్యాయులు కొట్లాటల మూలంగా ఇవాళ విద్యా హక్కుల చట్టంతో పాటు అనేక విద్యార్థులకు రావాల్సినటువంటి హక్కులు ఇవాళ దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మనకు మెరుగైనటువంటి విద్య అయింది అనేది కూడా మనం భావించాల్సిన అవసరం. మేమున్న రోజు ఇరవై శాతం ముప్పై శాతం విద్య అంతా కూడా పనికిరాని లెక్క ఉంటుండే. చదివినప్పుడు ఒక మనిషి బయట పని చేసుకోవాలనేది కావాలనేది చెప్పినాం మేము ఆ రోజు. మేము ఆ రోజు అదే ప్రశ్నించినాం. కానీ ఇవాళ చదువుకున్న తర్వాత మనకు అన్ని రకాలుగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం కొన్ని కొన్ని తప్పుడు ఆలోచనలకు వెళ్ళిపోతా ఉన్నాం. తప్పుడు ఆలోచనలు ఏంటంటే ఇవాళ
పెద్దలందరూ, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు, వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, పోషకన్న గారు తర్వాత తర్వాత కూడా ఇటువంటి కార్యక్రమాలు పిల్లల్ని ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ చేస్తూ పది సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు పోషకన్న గారైనా, వీరన్నైనా, జగదీష్ అన్నైనా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని మరి రకరకాల ఒకళ్ళేమో ప్రధాన ఉపాధ్యాయులుగా ఉన్నారు, పోషకన్ననేమో రాజకీయ రంగంలో ఉన్నాడు, వీరన్ననేమో ఇంకొక రంగంలో ఉన్నా, మరి ఈరోజు అందరూ కూడా ఏదో ఒక రంగంలో వస్తూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రుల బాధ్యతల్ని వాళ్ళు కష్టం చేసి మిమ్మల్ని పై చదువులకు పోయే దిశగా వాళ్ళు మిమ్మల్ని చదివిస్తున్నారు. కాబట్టి మొదటగా తల్లిదండ్రుల్ని మనం ఎప్పుడు గౌరవించే విధంగా ఉండాలా. రెండోది గురువులు మరి పదవ తరగతి దాకా మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చి మరి మంచి మార్కులు వచ్చేటట్టు చేసి మీరు స్టేజీల మీద మరి సన్మానాలు.
తీసుకునే స్థాయికి ఇప్పుడే పదో తరగతులనే మీకు ఇంత పెద్ద స్థాయి వచ్చిందంటే అది మీ గురువుల కష్టం. కాబట్టి ఆ గురువులు, మనకు చదువు చెప్పిన గురువుల్ని ఎప్పుడూ మర్చిపోవద్దని మరొకసారి విన్నవిస్తున్నా. మరి ఇంకో విషయం ఏంటంటే, నేను కూడా మండలంలో అనేక కార్యక్రమాలకు పోయినప్పుడు మరి పెద్దలందరూ వేదికల మీద ఉన్నారు. నేను గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కస్తూర్బా స్కూల్కు చాలా సందర్భాలలో నేను విజిట్ చేయడం జరిగింది. మరి అక్కడ చాలా పేద విద్యార్థులు చదువుకోవడం జరుగుతుంది. మరి టీచర్లు ఫస్ట్ వచ్చి చెప్తారు, మనం కనీసం వేసుకుందామంటే ఆడపిల్లలందరూ చదువుకునేది, చాలా మంది పిల్లలు లేని పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు. వాళ్ళకు వేసుకుందామంటే బట్టలు ఉండవు, తీసుకుందామని కొనుక్కుందామంటే అది ఉండదు. సరే జగదీశన్న అన్నట్టు మేము చదువుకున్నప్పుడు ఒక స్కూల్లో నూట నలభై మంది, నూట యాభై మంది, నూట పది మంది చదువుకున్నామన్నారు. రాజకీయ పార్టీలు మనం గెలిపించే నాయకులు సర్పంచ్ కాడ నుంచి మొదలు పెడితే ప్రైమ్ మినిస్టర్ దాకా కూడా మరి ఈ చదువు మీద, విద్య మీద ఫోకస్ చేసినప్పుడే ఇవన్నీ కష్టాలు తీరిపోతాయని చెప్పేసి కూడా మనం మరొకసారి ఆలోచించాలి. మరి ఏంటంటే ఎప్పటికప్పుడు మనం ఓట్లు వేస్తాం, వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, మినిస్టర్లు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, కానీ మన బాధల్ని బాధ్యతల్ని పట్టించుకునే స్థాయిలో ఉండరు. గెలిచేదాకా ఒక విధంగా ఉంటుంది, గెలిచిన తర్వాత నేను దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నా సార్, అందరు ఎమ్మెల్యేని చూసుకుంటూ వచ్చిన, అన్ని పార్టీల ఎమ్మెల్యేని చూసుకుంటూ వచ్చిన. మనకు విద్య మీద ఒకటి ఫోకస్ చేసిన వాళ్ళు, వైద్యం మీద ఒకరు ఫోకస్ చేసిన వాళ్ళు మన జిల్లాలో నాకైతే ఇప్పటి వరకు నేను చూడలేదు. ఎవరి కాళ్ళు ఆ మట్టుకు ఆ ఐదు సంవత్సరాలలో రాష్ట్రంలో ఉన్న రకరకాల సమస్యలతోనే మరి ఉండిపోయిన వ్యక్తులు ఉన్నారు తప్పితే మరి మనకు మంచి నాయకులు వచ్చే పరిస్థితి మరి రాబోయే కాలంలో ఉండాలి. రాబోయే కాలంలో ఉండాలి అంటే ఆ మంచి నాయకులు ఎక్కడి నుంచి వస్తారు, ఆ మంచి ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి వస్తారు? మీ గురించి మీ చదువులు అయిపోయినాయి, మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు, మీ దాంట్లో నుంచి ఆ ఎమ్మెల్యేలు పుట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా, మీ దాంట్లో నుంచి ఆ డాక్టర్లు రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నా. మీలో ఒకరు కలెక్టర్ అయితే ఆ మీ దగ్గర ఉన్న ఫండ్స్తోని ఇటువంటి విద్యాలయాల్లో ఎన్నో స- సదుపాయాలు మనం ఏర్పాటు చేసుకోవచ్చు. గతంలో ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో మనం చాలా సార్లు మేము మెమోరాండం ఇచ్చినాం ఎమ్మెల్యేలకు కానీ, గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు వాళ్ళకు. ఆ గర్ల్స్ హై స్కూల్ పక్కనే అక్కడ బాత్రూమ్స్ ఉంటాయి, అటు పక్క చూస్తే మొత్తం ఆటోలు ఉంటాయి, రోడ్ల మీద నుంచి మొత్తం ప్రయాణించే ప్రయాణికులు ఉంటారు. అక్కడ మన పిల్లలందరి బాత్రూమ్స్ అక్కడే, వంట అక్కడే, అంతా అక్కడే ఉంటుంది. చాలా సార్లు మేము దృష్టికి తీసుకుపోయినా కూడా రాజకీయ నాయకులలో చలనం రాదు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే.